హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య ఆలోచిస్తూ, ఇప్పుడు నేను ఆయనని ఎలా సొంతం చేసుకోవాలి? ఇప్పుడు నా మీద ఆయన కోపంగా ఉంటాడు. ఎలాగైనా సరే ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పి నన్ను నీ దాన్ని చేసుకోమని చెప్తాను. ఒకవేళ అలా వినకపోతే నా కన్నీటితో పాదాలు పట్టుకొని క్షమించమని అడుగుతాను. సో ఆయన నన్ను క్షమిస్తాడని అంటూ శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళగానే ఇక దర్శన్ కోపంతో, ఏంటే మళ్ళీ ఎందుకు వచ్చావు? నా మీద అబండాలు వేసి నన్ను ఏడిపించి మళ్ళీ నా రూమ్లోకి వస్తున్నావా? నువ్వు ఏమనుకుంటున్నావు శరణ్య? కంటికి నేను ఎలా కనపడుతున్నాను? ఒక జంతువు లెక్క కనపడుతున్నానా, లేకపోతే ఒక రాక్షసుని లెక్క కనబడుతున్నానా? నేను నీ కంటికి ఒక రాక్షసుని లెక్కనే కనబడతాను కదా. నటించాలో బాగా తెలుసు కదా శరణ్య. దగ్గర, మా పిన్ని దగ్గర, మా నాన్న దగ్గర, అందరి దగ్గర నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని బాగానే ఓవర్ యాక్టింగ్ చేశావు. తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించాలనుకుంటున్నావా? నీ కన్నీటి బాధతో నేను సొంతం చేసుకుంటాను అనుకున్నావా? అంత ఛాన్స్ లేదు శరణ్య. నన్ను గుండెల మీద తన్నావు, అలాంటిది నిన్నెలా మర్చిపోతాను? శరణ్య మనసులో, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా అయినా సరే క్షమించేలా చేయాలి అనుకుంటూ శరణ్య దర్శన్ కాళ్ళ మీద పట్టుకుని, నన్ను క్షమించండి, అయినా మీకు ఎంత చెప్పినా నా మాట వినరు. ఆ లెటర్ను నేను రాయలేదు, మా అక్క రాసింది నా సంసారాన్ని చిచ్చు పెట్టాలని. దయచేసి నా మాట వినండి, మా అక్కని ఇదంతా చేసింది. శరణ్య, మళ్ళీ కొత్త స్కెచ్ వేశావా కదా? ఆ లెటర్ని రాశానని ఒప్పుకున్నావు, మళ్ళీ ఏం చేయాలో తెలియక మీ అక్కపై అభాండం వేస్తున్నావా? ఎంత మహానటివే అసలు, నిన్ను మీ అయ్యవ్వలు ఎలా కన్నారు? శరణ్య కోపంతో, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మా అమ్మ నాన్నల విషయాన్ని ఎందుకు తీస్తున్నారు? వాళ్ళేం పాపం చేయలేదు, నేను కూడా ఏం అన్యాయం చేయలేదండి, దయచేసి నా మాట వినండి. శరణ్య నోరులేస్తుంది. నువ్వే కదా ఆ లెటర్ని రాశానని ఒప్పుకున్నావు, మరి ఇప్పుడేంటి ఆ లెటర్ను నేను రాయలేదు మా అక్క రాసిందని మళ్ళీ ఏదో కొత్తగా అల్లుతున్నావా? రామా, నేను చెప్పేది వినండి కాస్త. ఏ శరణ్య, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. వెళ్తావా లేకపోతే నేనెక్కడి నుంచి వెళ్ళమంటావా? శరణ్య ఏడుస్తూ కోపంతో, ఏవండి మీరు గనక ఒక్క అడుగు బయటికి వేస్తే ఈ విషయాన్ని తాగి నేనే ఇక్కడ చచ్చిపోతానండి. బ్లాక్మెయిల్ చేస్తున్నావా? చనిపోతాను బెదిరిస్తున్నావా? చనిపో, నాకు పీడ విరగడైపోతుంది. అయితే హ్యాపీగా సమీరని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాం. నువ్వు మళ్ళేదో కొత్త ప్లాన్ వేశావు కదా, నాకు తెలుసు శరణ్య, నీ పప్పులు నా దగ్గర ఉడుకో. శరణ్య ఎలాగైనా సరే ఆయన నన్ను నమ్మాలంటే ఈ విషయాన్ని తాగాలి. ఈ విషయాన్ని తాగితే అయినా సరే ఆయన నన్ను నమ్ముతాడు. శరణ్య దర్శన్ ముంగట ఆ పాయిజన్ని తాగుతుంటే ఇక దర్శన్ చూసి ఆ పాయిజన్ని కింద పడేసి, అసలు నీకు బుద్ధుందా? ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదా? ఒకవేళ నువ్వు పాయిజన్ని తాగితే మళ్ళీ నన్ను బ్లేమ్ చేయడానికి ఇలా చేస్తున్నావా? అంటే నేను చెప్పేది నమ్మనప్పుడు ఈ పాయిజన్ తాగితేనే సరే కదా మీరు నన్ను నమ్ముతారు. అందుకే మీ ముంగట నేను తాగుతున్నాను. నాకు మగతనం లేదని చెప్పావు, ఇప్పుడు నువ్వు చచ్చి ముంగట నన్ను బ్లేమ్ చేయాలని చూస్తున్నావు కదా. అండి దయచేసి నా మాట వినండి. మా అక్కను మీరు నమ్మద్దు. మా అక్క ఈ ఉమ్మడి కుటుంబ గౌరవాన్ని నాశనం చేయాలని చూస్తుంది. సమీరా ఇంకా బ్రతికే ఉంది, ఆ విషయం మీకు తెలుసా అండి అని అనేసరికి దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అయినా సమీర బ్రతికే ఉందన్న విషయం నీకెలా తెలుసు శరణ్య? అంటే మా అక్క మనిద్దరిని విడదీసి సమీర నీకు పెళ్లి చేయాలని చూస్తుందండి. మీ అక్క మా ఇద్దరిని కలపాలని ఎందుకు చూస్తుంది? ఏం చెప్పాలో తెలియక మీ అక్క తీస్తున్నావా? అంటే మీ అక్కను కూడా నిందపాలు చేద్దామని చూస్తున్నావు కదా. ఒక్క నిమిషం ఒక్కసారి ఆలోచించండి. సమీర బ్రతికి ఉందనే విషయం మీకు తెలుసు కదండి. మరి సమీర చనిపోయిందని నేనెందుకు చెప్తానండి? ఒకసారి ఆలోచించండి. దర్శన్ కోపంతో ఇక శరణ్య చెంప పగలకొట్టి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా, నేనే బయటికి వెళ్ళానా? ఒకటే విషయం చెప్పు అండి, నేనే వెళ్ళిపోతాను. ఒక్కసారి ఆలోచించండి, అన్నీ మీకే అర్థమవుతాయి అని చెప్పి ఇక శరణ్య వెళ్ళిపోగానే దర్శన్ ఇక ఆలోచనలో పడిపోతాడు. ఆనందభైరవి ఏమో సమీర దగ్గరికి వెళ్ళి, ఏంటి సమీరా, నా కోడల్ని నా కొడుకును వేరు చేద్దామని చూసావు కదా, కోడలి స్థానానికి రావాలని చూసావు. ఆనందభైరవి ఉన్నంత వరకు నువ్వు నా దర్శన్ని పెళ్లి చేసుకోలేవు. నీ గురించేంటో నాకు బాగా తెలుసు సమీరా. కొడుక్కి ఏవేవో మాటలు చెప్పి గ్రిప్పులు పెట్టాలనుకుంటున్నావు కదా. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నువ్వు నా దర్శన్ నీడ వరకు కూడా చేరలేవు. అర్థమైందా సమీరా? సమీరా, ఒక విషయం గుర్తొచ్చింది. దర్శన్కి లేనిపోని మాటలు బాగానే చెప్పావు కదా. ఇప్పుడు చెప్తున్నాను విను. నా ఇంటికి వచ్చింది, కలిసిమెలిసి ఉంటుంది, నీకు తెలీదు కదా పాపం. ఒకసారి దర్శన్కి ఫోన్ చేసి అడుగు, శరణ్య ఎక్కడుందో నీకే చెప్తాడు. సరికి సమీరా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సమీరా మనసులో, ఇప్పుడు నేను ఏం చేయాలి, దర్శన్ నాకు దూరం అయిపోయేలా ఉన్నాడు. ఒకటి చేసైనా సరే దర్శన్ నాకు సొంతం కావాలి. నా సొంతం చేసుకోవడానికి నేనేమైనా చేస్తాను. ఏం ఆలోచిస్తున్నావు? దూరం అయిపోతాడని టెన్షన్ పడుతున్నావా? నువ్వు అనన్యతో చేతులు కలిపావని నాకెప్పుడో తెలుసు. ఆ అనన్య సంగతి చూస్తాను. ఆనంద భైరవి వెళ్ళిపోగానే ఇక సమీర టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.